చూడండి ఫ్రెండ్స్, ఈ దుబ్బాక పిల్లల పార్క్ ఇది. చిల్డ్రన్స్ చూడండి, ఈ నీళ్ళు మురికి నీళ్ళు, దీని వలన దోమలు ఈగలు, ఇక చూడండి దోమలు కూడా ఈగలు ఇక్కడ ఆడుకోనికి వస్తారు పిల్లలు. ఇట్లాంటి దారుణమైన పరిస్థితి ఉంది ఇక్కడ. అంత చెత్త చెదారం, ఇక అది ఇది చెత్త చూడండి. ఈ ప్రభుత్వాలు పట్టించుకుంటలేరా? మరి ఇక్కడ మున్సిపాలిటీ పట్టించుకుంటలేని సిబ్బంది చూడండి. ఏ వేసిన రెండు మూడు నెలలకి ఇరిగిపోయినాయి. ఈ పట్టించుకునే నాదులే లేరు ఇక్కడ ఎవరైనా సరే. ఇక.